పుట్టిన రాశి వారి లక్షణాలు. మేషరాశి కోపం, పౌరుషం, స్థిరత్వం లేకపోవడం. వృషభ రాశి అధికంగా ఆలోచించడం, స్థిరత్వం కలిగి ఉంటారు. మిథున రాశి చురుకుదనం, వాయువేగంతో ఆలోచించడం. కర్కాటక రాశి మానసిక వేదన, ఎక్కువగా ఆలోచించడం. సింహరాశి నాయకత్వం, ముందడుగు వేసే తత్వం లౌక్యం. కన్య రాశి ఆవేశం, ఉక్రోషం, ధైర్యం తక్కువ, ఆహారంపై ఆసక్తి. తులారాశి మేధావులు, ఎవరి మాట వినరు, ఆస్తిని అభివృద్ధ చూస్తారు. వృశ్చిక రాశి దూరం ఆలోచించే తత్వం, జల స్వభావం. ధనస్సు రాశి కొన్నిసార్లు నెమ్మదిగా, కొన్నిసార్లు వేగంగా స్పందించే లక్షణం, స్థిరత్వం తక్కువ. మకర రాశి స్నేహితుల పట్ల ప్రేమ, బంధువులపై గౌరవం. కుంభరాశి ఆవేశం, నిగ్రహం తక్కువ. మీనరాశి ప్రశాంతంగా ఉంటారు, కోపము తక్కువ. ఎటువంటి సమస్య వచ్చినా పరిష్కరించుకుంటారు.